Welcome to A P Akhilapaksham news. Srirama Navami శుభాకాంక్షలు తెలియజేసిన బేలుపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కె పయనివేలు. మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డికి పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం కమ్మనపల్లి పంచాయతీ, గంగినేపల్లి పంచాయతీ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఉమ్మడి పార్టీ నాయకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించి నాడు సామాన్య కార్యకర్తగా పార్టీలో చేరి క్రియాశీలకంగా పనిచేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నన్ను గుర్తించి పలమనేరు నియోజకవర్గం మాజీ మార్కెట్ డైరెక్టర్ గా, యూనిట్ ఇన్ఛార్జిగా, బేలుపల్లి పంచాయతీ ఇన్ఛార్జిగా అవకాశం ఇవ్వడం జరిగింది అని కె పైనివేలు తెలియజేశారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి, ప్రస్తుతం కూటమి పరిపాలన చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు అమరన్న గారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. పలమనేరు నియోజకవర్గ నాయకులకు మరియు కార్యకర్తలకు, బోయడపల్లి నాయకులకు మరియు కార్యకర్తలకు మొదటగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. నన్ను ఆదరిస్తున్న బేలుపల్లి పంచాయతీ, కమ్మనపల్లి పంచాయతీ, గంగినేపల్లి పంచాయతీ నాయకులకు, ఓటర్లకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. బేలుపల్లి గ్రామ ప్రజలకు మొదటిగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి శుభాకాంక్షలు. సామాన్య కార్యకర్తగా ఉన్న నన్ను తెలుగుదేశం పార్టీ గుర్తించి పలమనేరు నియోజకవర్గ మార్కెట్ కమిటీలో ఒక డైరెక్టర్గా ఎన్నుకొని, అదేవిధంగా నన్ను పార్టీ పంచాయతీ పార్టీ ప్రెసిడెంట్గా ఇప్పుడు ఆరు సంవత్సరాలుగా కొనసాగుతున్నా, మరియు యూనిట్ ఇన్ఛార్జ్గా మూడు పంచాయతీలకు యూనిట్ ఇన్ఛార్జ్గా నన్ను గుర్తించి నన్ను తెలుగుదేశం పార్టీ నన్ను ఆదరించినందుకు చాలా కృతజ్ఞతలు. మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నన్ను ఎన్నుకున్న తర్వాత వీకోట మార్కెట్ యార్డ్లో ఎనభై లక్షలతో కోల్డ్ స్టోరేజ్ కట్టించాను నేను. అదేవిధంగా పలమనేరులో షాపింగ్ కాంప్లెక్స్ కూడా కట్టాము మేమున్నప్పుడు. మార్కెట్ యార్డ్లో రైతులకు ఉన్న సమస్యలు కూడా అప్పుడు శ్రద్ధగా మేము వాళ్ళని పట్టించుకొని వాళ్ళ సమస్యలను కూడా తీర్చడం జరిగింది. యూనిట్ ఇన్ఛార్జ్గా నేను బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈసారి ఎన్నికల్లో అమరన్న గెలుపు కోసం ప్రతి ఊర్లోనూ అందరిని కలుపుకొని అమరన్న గెలుపు కోసం రాత్రింబవళ్ళు కష్టపడి ప్రతి ఊరు ఊరు వాడ తిరిగి ఓట్లు వేయించి అన్ని పంచాయతీలో మెజారిటీ తెప్పించినాం. మా పంచాయతీలో నూట మూడు వందల యాభై ఓట్ల మెజార్టీతో మూడు వందల యాభై ఓట్ల మెజార్టీ మైనస్లో ఉన్నదాన్ని ఈసారి నూట ఎనభై ఓట్లు మెజార్టీ తెప్పించుకొని చాలా కష్టపడి అమరన్న గెలుపు కోసం కష్టపడ్డాం. ఈ గెలుపు కోసం మా కోసం మా తోటి మా కూడా పనిచేసి కూటమి నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము రోడ్లు అయితే మేము సీసీ రోడ్లు వేసాం. మా ఊర్లో ఒక బేలుపల్లి గ్రామంలో ఐదు వందల మీటర్లు వేసాం. బుర్షెట్టిపల్లి గ్రామంలో ఐదు వందల యాభై మీటర్లు వేసాం. బేలుపల్లి కుప్పం రోడ్డు నుంచి బేలుపల్లికి వచ్చే చాలా అధ్వానంగా అధ్వానంగా ఉంటే అమరన్న చొరవతో అరణ అమరన్న చొరవ తీసుకొని ప్రస్తుతం అది కూడా ముగించడం జరిగింది. ఇప్పుడు రోడ్డు సమస్య అయితే తీరిపోయింది. మా గ్రామంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎటువంటి డెవలప్మెంటు లేదు. ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పది నెలల లోపలనే ఇన్ని డెవలప్మెంట్ చేశాము, ఇంకా కూడా చేస్తాము. ఎవరు ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వాన్ని నడుపుతున్నాము. అంతేకాకుండా ఇంకా మా గ్రామ పంచాయతీలో ఎటువంటి సమస్యలున్నా వాటిని అన్నింటినీ అమరన్న దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేయడానికి ముందుండి నా శాయశక్తులా కష్టపడతాను. కూటమి ప్రభుత్వం పరిపాలనలో ప్రజలంతా ఆనందంగా జీవిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తారని భావిస్తున్నాను. ఖచ్చితంగా అమలు చేస్తారు. అమరావతి, పోలవరం ప్రాజెక్టులను పూర్తి చేయడానికి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారు. రాష్ట్ర బడ్జెట్లో ఎన్డీఏ కూటమి వ్యవసాయానికి, నీటి పారుదలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. కావున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నారా లోకేష్ గారు యువతరానికి మంచి మార్గదర్శకాలు చేస్తున్నారు. ఐదు రూపాయలకే అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను తిరిగి మళ్ళీ ఓపెన్ పునర్ప్రారంభించినందుకు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. వాలంటరీ వ్యవస్థ లేకుంటే పింఛన్లు ఇచ్చేదానికి కాదన్న వైసీపీ ప్రభుత్వం ప్రస్తుతం వాలంటరీ లేకనే తెలుగుదేశం ప్రభుత్వం ఒకే రోజులో తొంభై ఐదు శాతం పూర్తి చేయడం జరిగింది. వృద్ధులు, వికలాంగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తారని తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై నారా లోకేష్, జై అమరన్న.